Welcome to Metro Udayam News. ఈరోజు హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని పెంచికల్పేట గ్రామంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సందర్భంగా బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం పట్టభద్రులను కలిసి ఒకటో ప్రాధాన్యత ఓటు వేయాలని, ప్రతిపక్ష నాయకుడు నీతి నిజాయితీ గల నాయకుడిని ఎన్నుకోవాలని కోరడం జరిగింది. జాతీయ భావాలు, దేశభక్తి ఉన్న వ్యక్తిని గెలిపించుకోవాలని కోరడం జరిగింది. మరియు పార్టీలు మారని వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా మండలిలో పట్టభద్రుల మరియు నిరుద్యోగ సమస్యలపై పాలక పక్షాన్ని నిలదీసేందుకు ప్రతిపక్ష ఎమ్మెల్సీ ఉండాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మలవంతుల రాజు, మాజీ మండల అధ్యక్షులు ఇడ్సడ్ల సదానందం, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి MLC booth incharge Uppugalla Srikanth Reddy, OBC జిల్లా కార్యదర్శి సముద్రాల రవి, మండల కార్యదర్శులు భయ్యా, పైడి అల్లి మహేందర్, బీసీసీఎల్ మండల కార్యదర్శి బి వెంకటేశ్వర్లు, కొలగాని సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.